నేను రజాక్. వైసీపీ పార్టీ కార్యకర్తలారా, సింగయ్య గారి మరణం మీద మీరు డిఫెండ్ చేస్తున్నటువంటి రాజకీయం చేస్తుంటే నిజం చెప్తున్నా, సభ్య సమాజం నవ్విపోతా ఉంది. అయితే ఈ సందర్భంగా నేను అడుగుతున్న విషయం ఒకటే, దీనికి మీరు సమాధానం చెప్పే దమ్ముందా? నేనే కాదు, టీడీపీ వాళ్ళు, చివరికి జనసేన వాళ్ళు కూడా అడగడం అయితే జరుగుతుంది. దానికి చెప్పే సమాధానం చెప్పే దమ్ముందా? ముందు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఒకప్పుడు రాళ్ళు వేసినారు. సరే, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి నేను తర్వాత మాట్లాడతాను. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తాయి, ఎందుకంటే ఇది బాగా తెలిసింది, అప్పుడు ఆ టైంలో వైరల్ అయింది కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామంలో సభ పెట్టుకున్నారని చెప్పేసి అప్పటికప్పుడు రోడ్డు వైండింగ్ చేస్తా ఏం చేస్తున్నారు, వాళ్ళ గోడలు ఇల్లు అడ్డొచ్చిన ప్రతిదాన్ని కూల్చుకుంటా పోయినారు. ఆ ఊరికి సరిగా పెద్ద వెహికల్స్ రావు, లారీలు రావు, బస్సులు రావు, టెంట్ హౌస్ రావు, ఏవి రావు. అలాంటిది విలేజ్లో మాత్రం ఒక 150 అడుగులు 200 అడుగులు.